Hi everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు సండే కదా, ఏం చేసుకున్నారు మీ ఇంట్లో స్పెషల్? మేమైతే ఈరోజు చేపల పులుసు చేసాం ఫ్రెండ్స్. ఈ రెసిపీ అందుకని మీతో షేర్ చేసుకుందామని ఒక వీడియో తీసి పెట్టినానమాట. ఇప్పుడే షేర్ చేసుకుంటున్నాను, మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మేమైతే 3 kgs fish తెచ్చుకున్నాము. అందులో 1 kg ఫ్రైకి తీసేసి ఇంకా 2 kgs curry కోసం అని పెట్టినాము. దీనికి ఇంకా ప్రాసెస్ చూద్దామా ఫ్రెండ్స్. దీనికి కావాల్సింది ఒక 3 medium size tomatoes, red chillies, ఎండుమిర్చి కొద్దిగా గుప్పెడు తీసుకున్నాము. టేస్ట్కి సరిపడినంత తీసుకోండి ఫ్రెండ్స్. కొద్దిగా దూరగా వేయించుకోండి కడాయిలో. నెక్స్ట్ అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగా, ఎండుమిర్చి అయితే ఫ్రై చేసుకొని తొడిమలు తీసి మిక్సీకి పట్టేయాలి ఫస్ట్. కొత్తిమీర ఒక చిన్న మీడియం సైజ్ కట్ట ఫ్రెండ్స్, వాష్ చేసుకొని చాప్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా ఇవి 2 మీడియం సైజ్ ఎర్రగడ్డలు చిన్నగా చాప్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో కరివేపాకు రెబ్బలు కొద్దిగా, ఇంకా చింతపండు అయితే ముందే నానబెట్టి పెట్టేసుకున్నాము. ఈ కొబ్బరి చిన్న స్లైసెస్ ఒక గిన్నెమైనా తీసుకోవాలి ఫ్రెండ్స్. చాలామంది కొబ్బరి వేయరు కదా, వేస్తే బాగా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ధనియాల పొడి, ఉప్పు, పసుపు, చారు పొడి. ఈ చారు పొడి మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఈ చారు పొడి రెసిపీ ప్రాసెస్ మొత్తం మీకు ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మందంపాటి గిన్నె వెడల్పు తీసుకోండి ఫిష్ కర్రీకి. తీసుకొని ఒక 5 to 6 tablespoons oil వేసేయండి. ఈ ఆయిల్ గ్రౌండ్నట్ ఆయిల్ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. సన్ఫ్లవర్ ఆయిల్ కంటే గ్రౌండ్నట్ ఆయిల్ బాగా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా ఆయిల్ హీట్ అయ్యేంత వరకు, హీట్ అయిన తర్వాత ఇంకా ఫస్ట్ దీంట్లోకి కరివేపాకు వేసేయాలి. కరివేపాకు బాగా చిటపట చిటపట అంటానే ఇంకా ఆనియన్స్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ వేసేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవును, ఈ కొబ్బరి అనేది కొబ్బరి వేస్తేనే ఫ్రెండ్స్ ఈ మసాలా గ్రేవీస్ కర్రీస్కి ఏమిటికన్నా, ఎందుకంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది, గ్రేవీ కూడా థిక్నెస్ బాగా వస్తుంది అనమాట. చాలామంది వేయరు కొబ్బరి, కానీ కొబ్బరి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. మీరు ఈసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, మీ అందరికీ నచ్చుతుంది. ఇంకా బ్రౌన్ కలర్లో వచ్చేసిన తర్వాత ఆనియన్స్ ఇవన్నీ ఫస్ట్ ఎండుమిర్చి మిక్సీ పెట్టేయండి. తర్వాత ఈ పేస్ట్ మసాలా ఏమేమి ఉంటాయో అవన్నీ కలిపేసి టొమాటోస్తో సహా మిక్సీ పట్టేయండి. మొత్తం పసుపు, ఉప్పు, ధనియాల పొడి అన్నీ వేసేసి కొద్దిగా వాటర్ వేసి కొబ్బరి పేస్ట్ కూడా పొడి కూడా వేసేసి మొత్తం అన్నిటికీ కలిపేసి మిక్సీ పట్టేయండి మెత్త పేస్ట్ లాగా. ఇంకా నూనెలో బాగా వేయించుకోవాలన్నమాట పచ్చివాసన పోయేంత వరకు. చాలామంది జస్ట్ ఒక 2 సార్లు అట్లా కలిపేసుకొని పులుసు పెట్టేస్తారు, కానీ నూనెలో బాగా వేయించుకొని ఆ పచ్చివాసన అంతా వెళ్ళిపోవాలి. కలర్ కూడా బాగా వస్తుందన్నమాట, టేస్ట్ కూడా గ్రేవీ సూపర్గా ఉంటుందన్నమాట.
అడుగంటకుండా బాగా కదుపుతూనే ఉండండి, మర్చిపోవద్దండి. మర్చిపోయినారంటే ఇంకా fish curry కాస్త ఇంకా అంతే సంగతి. ఇంకా మిక్సీ జార్లో ఉంటుంది కదా కొద్దిగా మసాలా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసి కలిపేసుకొని ఆ వాటర్ అందులో వేసేయండి. ఇంకా చింతపండు ముందే నానబెట్టేసుకున్నాం కదా, ఒక మీడియం సైజ్ బౌల్ మైన తీసుకున్నాం చింతపండు పులుసు. ఇదైతే మీ టేస్ట్కి తగ్గట్టు ఫ్రెండ్స్. పులుపు ఎక్కువ తినేవాళ్ళు పులుపు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. మేమైతే ఈ చేపల పులుసుకైతే పులుపు ఎక్కువగానే ఉండాలి, బాగా టేస్ట్ బాగుంటుంది. ముక్కలకు కూడా పులుపు కారం బాగా పడుతుంది అన్నమాట. ఈ చింతపండు కొత్త చింతపండు వేస్తే టేస్ట్ అంత రాదు ఫ్రెండ్స్. కొద్దిగా పాత చింతపండు కలర్ మారింటుంది కదా, ఆ చింతపండు పులుసు అయితే బాగా సూపర్గా ఉంటుంది. టేస్ట్ కలర్ కూడా fish curry బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది అన్నమాట. ఈ fish curry ఇప్పుడు మేము మధ్యాహ్నం చేసుకుంటున్నాం కదా, ఇదైతే యాక్చువల్గా ఇప్పుడు తినము, నైట్ టైం అయితే కొద్దిగా చల్లారిన తర్వాత తింటాం. ఎందుకంటే ముక్కలకంతా ఉప్పు కారం పసుపు పులుపు అవన్నీ బాగా పట్టింటాయి కాబట్టి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా మరుసటి రోజుకైతే ఇంకా బాగుంటుంది అన్నమాట. ఈ చేపల పులుసు చేసిన రోజు కంటే సద్దిదే బాగుంటుంది మరుసటి రోజుకు. మార్నింగ్ టైమ్స్ టిఫిన్స్కి అయితే చపాతీ చేసుకొని ఈ పులుసు కాంబినేషన్ పెట్టుకొని తిన్నారంటే ఇంకా సూపర్, వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా ఏ దానికి సాటి రాదనమాట ఇది. మీరు ట్రై చేయండి ఒకసారి. ఇంకా బాగా నీళ్ళు ఇంకా థిక్నెస్ మీకు గ్రేవీ థిక్నెస్ని బట్టి మీకు చిక్క ఎక్కువ చిక్కగా కావాలన్నా పతలా కావాలన్నా చూసుకొని వాటర్ వేయండి. మేమైతే అంత పతలా కాకుండా అంత గట్టి ముద్దలాగా కాకుండా కొద్దిగా గ్రేవీ ఉన్నట్లే మీడియంగా ఇంకా వాటర్ వేసేసుకున్నాము. అవి మరిగేంత వరకు మూత పెట్టేసుకోండి. ఇంకా ఫిషెస్ రెడీగా ఉన్నాయి. మేమైతే ఈ ఫిష్ హెడ్స్ చాలామంది ఫిష్ తలకాయలు తోకలు అందరు తీసేస్తా అంటారు కదా, మేమైతే బాగా తింటాం ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి ఫిష్ తలకాయలు అంటే చాలా ఇష్టం. ఫిష్ తలకాయలు తోకల్లోనే బాగా టేస్ట్ కూడా బాగుంటుంది. మేమైతే కొట్లాడుకుంటాం ఫిష్ తలకాయ నాకు కావాలా నాకు కావాలా అని. ఇది పెద్ద ఫిష్ కాబట్టి ఒక్క ఫిష్ తలకాయలో 2 పార్ట్స్ చేసేసామన్నమాట. ఇంకా ఫిషెస్కు మసాలా స్విమ్మింగ్ పూల్ అయితే రెడీగా ఉంది. ఇంకా ఫిషెస్ మొత్తం స్విమ్మింగ్ పూల్లో వేసేసాం. బాగా స్విమ్మింగ్ అయ్యి మనకు బాగా టేస్టీగా తయారవుతాయి అన్నమాట.
మన కడుపులోకి వెళ్ళటానికి.
ఎక్కువ కదపకుండా లొటపెట్టకుండా జస్ట్ అట్లా ముక్కలతోనే అడ్జస్ట్ చేసుకొని ఎక్కడ స్పేస్ ఉందో అక్కడ ముక్క అక్కడ వేసేయండి. ఇంకా గరిటె పెట్టి ఇంకా ఏం కదపద్దండి.
ఇంకా ముక్కలన్నీ ఇంకా దాంట్లో వేసేసి ఆ ముక్కలు బాగా ముంచేయండి. ఆ పులుసులోకి మూత పెట్టేసి 20 మినిట్స్ అట్లనే ఉంచేయాలి. ఈ ఫిషెస్ అయితే బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కొద్దిగా జిడ్డు ఉంటుంది. ఉప్పు రాగి పిండి వేసి కలిపేయండి. ఇంకా దింపే ముందు కొత్తిమీర వేసుకొని దింపేయడమే. కొత్తిమీర ఆల్రెడీ మసాలాలో ఉంది కాబట్టి జస్ట్ మన సాటిస్ఫాక్షన్ కోసం వేసాం. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో కలర్ఫుల్గా fish curry గుమగుమలాడుతుంది. మాకైతే బయటికి స్మెల్ వస్తుంది, బజార్లో వెళ్ళొచ్చేంత వరకే గుమగుమలాడుతుంది బయటికి. చూసారా ముక్కలు కూడా బాగా మీడియం, ఎక్కువ పతలా స్లైసెస్ కాకుండా మీడియం సైజులో కట్ చేయించుకోండి. ఇప్పుడైతే మీకు వీడియో తీస్తున్నాను కాబట్టి మీకోసం మీకు చూపించాలని వేడివేడి అన్నంలో వేడివేడి చేపల పులుసు వేసుకొని తింటున్నాను. నాకు ఈ టేస్ట్ కంటే సద్దిది మరుసటి రోజు తింటేనే బాగా సూపర్గా అనిపిస్తుంది అనమాట. ముక్క కూడా బాగా గట్టిగా ఉంటుంది, ముక్క కూడా బాగా పులుపు కారం అన్నీ పట్టింటాయి. ఈ ఫిష్ కర్రీకి కొద్దిగా స్పైసీనెస్ ఉంటేనే fish curry బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది అన్నంలోకే కాదు, మామూలు గోధుమ పిండి చపాతీ, జొన్న రొట్టెలోకి, రాగి సంగటిలోకి అన్నిట్లోకి బాగా సూపర్ కాంబినేషన్ అన్నమాట. ఫిషెస్ అయితే బాగా కడగాలి ఫ్రెండ్స్. ముక్క చూడండి ఎంత బాగుందో. ఫస్ట్ ముగ్గుతో మీకే ఫ్రెండ్స్. ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. కామెంట్ చేయకున్నా మీకు నచ్చితే చాలు. సూపర్గా ఉంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next ఒక మంచి రెసిపీతో, మంచి రెసిపీ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్.